నమస్తే సినిమా లవర్స్, ఈరోజు నేను రివ్యూ చేసే సినిమా పేరు అన్వేషిప్పిన్ కండేతుమ్. ఇది ఒక మలయాళం సినిమా, కానీ నెట్ఫ్లిక్స్లో తెలుగులో అందుబాటులో ఉంది. ఇది ఒక క్రైమ్ ఇన్వెస్టిగేషన్ సస్పెన్స్ డ్రామా. కథలోకి వెళ్తే ఒక సస్పెండ్ అయిన ఎస్ఐ తిరిగి చాలా కాలం తర్వాత తనకి ఒక మర్డర్ మిస్టరీ కేసు అప్పగించడం జరుగుతుంది. ఆ కేసు కోసం తిరిగి తనని తాను నిరూపించుకోవడం కోసం ఆ కేసుని ఎలా సాధించాడు, అసలు సాధించాడా లేదా, అసలు అతను ఎందుకు సస్పెండ్ అయ్యాడు అనేది అనేది చాలా ఎంగేజింగ్గా ఉంటుంది. ఈ సినిమాలో పాజిటివ్స్ మాట్లాడుకోవాలంటే కథ కథ ఎంత ఎంగేజింగ్గా ఉందో యాక్టర్స్ కూడా అంతే మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. మిన్నల్ మురళి సినిమాలో నటించి అలరించిన టొవినో థామస్ గారు ఇందులో ఎస్ఐగా అద్భుతంగా నటించారు. సపోర్టివ్ రోల్స్గా చేసిన ప్రతి ఆర్టిస్ట్ మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఇలాంటి కేస్ స్టడీ ఇన్వెస్టిగేషన్ డ్రామాలు ఇండియన్ ఆడియన్స్కి చాలా ఇష్టం. అందులోనూ మన తెలుగు అభిమానులకు ఈ సినిమా ఒక విందు భోజనమనే చెప్పాలి. సినిమాటోగ్రఫీ బాగుంది. ముఖ్యంగా మలయాళం సినిమాల్లో మనం మాట్లాడుకోవాలంటే లొకేషన్స్ మరియు కాస్ట్యూమ్స్ చాలా న్యాచురల్గా ఉండేలా చూసుకుంటారు. ఇలాంటి సినిమాకి బీజిఎం చాలా అవసరం. అది ఈ సినిమాకి చాలా బాగా అందించారు. సాధారణంగా ఈ సినిమా చూస్తున్నంతసేపు ఎక్కడ కూడా బోరు కొట్టదు. ప్రతి నిమిషం నెక్స్ట్ ఏం జరగబోతుందా అనే ఉత్కంఠను చాలా బాగా తెరపై చూపించడంలో దర్శకుడు ఘన విజయం సాధించాడు. ఈ సినిమాతో పాటు మనం కూడా జర్నీ చేస్తాం. ఇన్వెస్టిగేషన్ డ్రామా అయిన ఈ సినిమాలో నెక్స్ట్ సీన్లో ఇది జరుగుతుంది అని మనం ఊహించే లోపే మంచి ట్విస్ట్లు వచ్చి మన ఆలోచనల్ని పక్కదారి పెట్టడంలో ఈ సినిమా సఫలమైంది. ఇలాంటి సస్పెన్స్ థ్రిల్లర్స్ ఇంకా మరెన్నో రావాలని ఆశిస్తూ ఇది కుటుంబ సమేతంగా చూడాల్సిన మంచి సినిమా. నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతోంది. మిస్ అవ్వకుండా ఖచ్చితంగా చూసి ఆనందించండి. నేను ఈ సినిమాకి ఇచ్చే rating four star out of five star. నా dopamine levels rating ninety M L out of hundred M L. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది మరియు మీ ఫేవరెట్ క్రైమ్ థ్రిల్లర్ సినిమాని కింద కామెంట్స్లో తెలియజేయండి. చిరిగిన ప్యాంట్ అయినా వేసుకో, కానీ కాకతీయ కథలు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. జై హింద్.